గత కొన్ని సంవత్సరాలుగా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలతో ముందున్నటువంటి అయ్యప్ప యూత్ అసోసియేషన్ అయ్యప్ప యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అన్నదాన కార్యక్రమం దగ్గర భక్తులు దయచేసి కొంచెం వెనకాల జరగాలన్నా, అక్కడ భోజనం పెట్టుకున్న కొంచెం దయచేసి వెనకాల జరగాలి. ఈ రోజు అన్న ప్రసాద వితరణ కార్యక్రమానికి అన్నదాన ప్రభువుగా ఉన్నటువంటి మన జరుకోని రాజన్న గారికి, వారి కుటుంబ సభ్యులకి అమ్మవారి
చేస్తున్న మిత్రుడు సహచరుడు జర్గున్ రాజు గారికి, మరి ముందుగా మహిళలందరికీ కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా విజయదశమి పండుగ శుభాకాంక్షలు. ఇబ్రహీంపట్నం ప్రాంతంలో దాదాపు ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితము ఎప్పుడు అసలు వినాయకుని చేద్దామన్నా, బతుకమ్మ నిమజ్జనం చేద్దామన్నా ఎప్పుడు కూడా ఇబ్రహీంపట్నంలో నీళ్లు ఉండకపోయేది. కానీ దాదాపు ఐదారు సంవత్సరాల నుంచి పుష్కలంగా నీళ్లు ఉంటాయి కాబట్టి ఆ బాధ తీరింది. మరి ముందుగా మనందరి తరఫున, మన ప్రజలందరి తరఫున ఆ వరుణదేవునికి ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే చాలా కరువు ఉంటుండే ఒకప్పుడు, ఆ కరువు పోయి ఇలా సుభిక్షంగా ఉంది ఇబ్రహీంపట్నం ప్రాంతము. మరి మహిళలు కూడా అందరూ కూడా సద్దుల బతుకమ్మ అంటే ఎంగిలిపూర్ నుంచి మొదలవుతుంది. రోజుకు తీరొక పువ్వుతోని తీరొక వంటతోని మనము దేవునికి దేవతకు నైవేద్యం చేసుకుంటా మరి ఎంగిలిపూ నుంచి సద్దుల బతుకమ్మ రోజు, మరి ఇదో సద్దుల బతుకమ్మ రోజు ఒక దద్దోజనం అంటే పెరగన్నం పెట్టి మనము బతుకమ్మను గౌరవాన్ని పూజించి మరి గంగలో తీసుకుపోయి ఆ గంగలో వదిలి ఆ గంగమ్మ పార్వ పార్వతమ్మను గంగ ద్వారా దేవలోకం మమ్మల్ని దీవించమ్మా, దేవలోకానికి పోయి మమ్మల్ని చల్లగా ఉండేట్టు దీవించుతల్లి అని చెప్పి ఆ దేవలోకానికి మనం పంపే సందర్భం ఈ రోజు ఉంటుంది. మరి జనరల్గా ఎప్పుడైనా ప్రతి సంవత్సరం కూడా సద్దుల బతుకమ్మ తెల్లారే దసరా పండుగ వస్తుండే, అంటే తిథులు మారుతున్నప్పుడు ఇట్లా వస్తుంటాయి. మరి రెండో తారీఖు విజయదశమి ఉంది. మరి విజయదశమి పండుగ అనగా మనకు గుర్తొచ్చేది ఏంది? దుర్గమ్మ తల్లి రాక్షసుల సంహారం. మరి పది రోజులు ఆమెకు ఎక్కడ చూసిన విగ్రహంలో మన చేతులు కనిపిస్తాయి. ఇక్కడ ఐదు చేతులు, అక్కడ ఐదు చేతులు. ఆ ప్రతి చేతిలో కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రాక్షసుని సంహరించిన గుర్తుగా ఆమె ఆయుధాలు ధరించి ఉంటది. మరి ఆ పది రోజులు పది మంది రాక్షసులను సంహారం చేసి మనకు విజయదశమి రోజు చివరగా మహిషాసురుని చంపినాక ఆ రాక్షస సంహారం పూర్తయి మనకు విజయదశమి పండుగ రోజు చేసుకుంటాము. మరి అట్లే రావణాసురుని మీద రాముడు ఆశ్వయుజ మాసం అనేది విజయాలకు ప్రతీక, విజయాలకు సందర్భం. కాబట్టి అందరూ కూడా మరి మళ్ళొకసారి సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, విజయదశమి శుభాకాంక్షలు. నన్ను ఇక్కడికి మరి పిలిచినప్పుడు నేను వచ్చిన మరి సాదరంగా ఆహ్వానించిన కూడా ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక శుభాభినందనలు. మరియు అందరికీ కూడా మళ్ళొకసారి విజయదశమి పండుగ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
ముందుకు రావడం జరిగింది. మా ఆలయ కమిటీ తరపున అన్న, అయ్యప్ప యూత్ అసోసియేషన్ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలన్న. మరియు మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలందరినీ కూడా మేము ప్రజలకు తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేస్తున్నాం. సో ఖచ్చితంగా రాబోయే కాలంలో మన ఇబ్రహీంపట్నం నియోజకవర్గం కూడా మీలాంటి వాళ్ళ చైతన్యంతో కార్యక్రమాన్ని ఇంకా ముందు ముందు తీసుకెళ్తూ యువత ముందంజలో ఉండి మన ఇబ్రహీంపట్నం పేరు నిలిచ నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నాను. ధన్యవాదాలన్నా, thank you.